నాన్ నాన్ లోకల్ లోకల్ కిట్టి కిట్టి పార్టీలకు ఈ పార్టీల సభ్యులకు ఈ నయా ఈస్ట్ ఇండియా కంపెనీ సభ్యులకు మన రాష్ట్రం అంటే మన ప్రజలంటే కేవలం తోచుకునేందుకు తోచుకున్నది పంచుకునేందుకు అన్నది ప్రతి ఒక్కరూ కూడా జ్ఞాపక బరగమని కోరుతా ఉన్నా మరి నేను కేవలం యాభై ఎనిమిది నెలలు పరిపాలన చేస్తే పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా పరిపాలన చేసిన నువ్వు ఏమంటావు జగన్ అమ్మఒడి పెడితే నువ్వేమంటావు జగన్ కన్నా నేను ఎక్కువ ఇస్తానంటావు మరి జగన్ యాభై ఎనిమిది నెలలే పరిపాలన చేశాడు నువ్వు పద్నాలుగేళ్ల ముఖ్యమంత్రిగా పరిపాలన చేశావు నువ్వేమంటావు జగన్ చేయూత పెడితే నువ్వేమంటావు నేను ఇంకా ఎక్కువ మందికి ఇస్తాను అని అంటావు అంతకన్నా మోసం చేసేందుకు నాలుగిస్తాను పదిస్తాను ఆరిస్తాను అని అట్టామే తప్ప పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా పరిపాలన చేసిన నువ్వు నీ హయాంలోనే ఇది చేశాను నేను చేసిన ఈ మంచిని చూసి నాకు ఓటు వేయండి అని అడిగే ధైర్యం సత్తానికి ఉన్నాయా అని అడుగుతా ఉన్నా ఈ ఇచ్చినది మరో రెండు లక్షల ముప్పై ఒక్క వేల ఉద్యోగాలు ఈ పిల్లలంతా నా తమ్ముళ్ళు నా చెల్లెమ్మలంతా ఈ రోజు గ్రామ సచివాలయాలలో కనిపిస్తా ఉన్నారు వీళ్ళంతా ఈ రోజు మన మెరుగుపడిన హాస్పిటల్లలో కనిపిస్తా ఉన్నారు వీళ్ళంతా ఈ రోజు మన మెరుగుపడిన బడులలో కనిపిస్తా ఉన్నారు सङ्भू देजगन् मेम न कोतम हिन्ने जगत्